Good morning leaders. TARRACOS company శుక్రవారం సాయంత్రం 8 గంటల ప్రాంతంలో ఇంపార్టెంట్ అప్డేట్ అంటూ ఒక న్యూస్ లెటర్ రిలీజ్ చేసింది. ఆ న్యూస్ లెటర్లో ముఖ్యమైన విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యమైన అప్డేట్: విత్డ్రాల్ ఆలస్యం సమస్య పరిష్కారం అయ్యింది. ఈ వారం మా విత్డ్రాల్ సిస్టంలో చోటు చేసుకున్న ఆలస్యం విషయాన్ని గుర్తించడంలో మాకు సహాయం చేసిన అద్భుతమైన సూపర్ ఫ్యాన్స్కు మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విత్డ్రాల్ సదుపాయాన్ని ప్రారంభించిన సమయంలో అన్నీ సాఫీగా నడుస్తాయన్న నమ్మకంతోనే మేము ముందుకు వెళ్ళాం. అయితే మీ విలువైన ఫీడ్బ్యాక్ ద్వారా కొంతమంది యూజర్లకు, ముఖ్యంగా కొన్ని దేశాల్లో విత్డ్రాల్ ఆలస్యం జరుగుతున్నదని, ఇంకా వారికి చెల్లింపులు అందలేదని మేము తెలుసుకున్నాం. మీ సూచనలు పెద్ద మార్పుకు దారి చూపాయి. మీ మద్దతుకు మేము చాలా కృతజ్ఞతలం. ఇది ఎందుకు జరిగిందంటే, వివిధ కేసులను పరిశీలించిన తర్వాత మా విత్డ్రాల్ ప్రొవైడర్ కొంత సమాచారం లేకపోవడం వల్లే ఆలస్యం జరిగినట్లు గుర్తించాం. ఈ అంశం మేము ముందు ఊహించలేదు. ప్రస్తుతం ఈ సమస్యను పరిష్కరించాం. ఏం మారిందంటే, ఇప్పుడు విత్డ్రా ఫారంలో మీ account number, IBAN, IFSC code వంటి వివరాలు జోడించడానికి ప్రత్యేక ఫీల్డ్లు కలిపాం. ఇది భవిష్యత్తులో వేగవంతమైన మరియు నమ్మదగమైన చెల్లింపులకు సహాయపడుతుంది. ఇప్పటివరకు మేము తీసుకున్న చర్యలు ఏంటంటే, ఈ సమస్యతో ప్రభావితమైన యూజర్లందరికీ మా హెల్ప్ సెంటర్ ప్రత్యక్షంగా మెసేజ్ పంపించి ఒక్కొక్కరి విషయంలో అవసరమైన సమాచారాన్ని సేకరిస్తుంది. మీరు యాక్షన్ రిక్వైర్డ్ అనే టైటిల్తో ఈమెయిల్ అందుకున్నట్లయితే దయచేసి త్వరగా స్పందించండి. మా బృందం మీ సమాధానానికి ఎదురు చూస్తుంది. మా ప్రాధాన్యత మీ విజయం. మీరు సంపాదించిన కమిషన్లు వేగంగా, నిర్దోషంగా మీకు చేరుకోవడమే మా లక్ష్యం. భవిష్యత్తులో ఇంకా మెరుగైన సేవ అందించేందుకు ఇదే మొదట దగ్గరే. 50 యూరోలు లేదా అంతకన్నా ఎక్కువ విత్డ్రా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీ బ్యాలెన్స్ కనీస విత్డ్రా అంచనాను చేరితే దయచేసి మీ వయస్సు ధృవీకరణ పూర్తి చేయండి. ఇది అవసరమైన నిబంధన ప్రక్రియగా ఉన్నదమే కాక మీరు సంపాదించిన మొత్తాన్ని త్వరగా విత్డ్రా చేసుకోవడానికి సహాయపడుతుంది. మేము కనీస విత్డ్రా అంచనాను తక్కువగా చేయడానికి కూడా పనిలో ఉన్నాం. తదుపరి అప్డేట్ కోసం వేచి ఉండండి. అంటే 50 యూరోల కన్నా తక్కువ ఉంటే విత్డ్రా చేసే అవకాశం ప్రస్తుతం లేదు. కానీ తక్కువ ఉన్న చేసుకునే వీలు కోసం మేము కంపెనీ ప్రయత్నం చేస్తుందనే గుడ్ న్యూస్ను తెలిసింది. దీనికోసం అప్డేట్ కోసం, రాబోయే అప్డేట్ కోసం వేచి ఉండండి అని కంపెనీ తెలియజేసింది. ఎప్పటిలాగే మీకు సహాయం అవసరమైనా మేము మెసేజ్కి ఒక మెట్టు దూరంలో ఉన్నాం. మీ అభిప్రాయానికి మేము మక్కువగా ఉన్నాం. మీరు మాతో పంచుకున్న విశ్వాసానికి కృతజ్ఞతలు. దయచేసి ఇదే విశ్వాసంతో మీ ఆలోచనలు, సూచనలు మాతో పంచుకుంటూ ఉండండి అంటూ ఈరోజు న్యూస్ లెటరు తెలియజేసింది. ఇది లీడర్స్. మరి చాలామంది 50 యూరోల కన్నా తక్కువ ఉన్నాయి, ఇది తీయడానికి అవ్వట్లేదు అంటూ, నెక్స్ట్ పే బిల్ ఏదైతే ఉందో ఆ ఫారం నింపడంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, అందువల్ల అది అవ్వటం లేదని ఫీల్ అయ్యే వారందరికీ కూడా కంపెనీ అది గుర్తించింది. ఇక ఆలస్యం లేకుండా త్వరగా ఎవరైతే విత్డ్రా పెట్టుకున్నారో వాళ్ళకి త్వరగా పేమెంట్ చేసే దిశలో ముందడుగు ఉన్నది. నెక్స్ట్ 50 యూరోల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా తీసుకోవడానికి అవకాశం ఇస్తుంది. కనుక నెక్స్ట్ అప్డేట్ కోసం వేచి ఉండమన్నది. కనుక మరి ఆ అప్డేట్ అనేది మీకు త్వరగా చేరాలంటే మా Pocket Money ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూస్ లెటర్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు క్షణాల్లో మీకు ముందుకు తెలియజేయడం జరుగుతుంది. Okay, thank you leaders, thank you so much.